Welcome to T V twenty four news. Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరులో దళిత మహిళా సర్పంచులు స్థానిక నాయకులను వేధించారంటూ ధర్నా చేసిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మరియు ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ కొడవలూరులోని దళిత మహిళా సర్పంచులు ప్రజాప్రతినిధులపై వేధింపులను ఖండించారు. అధికారులే దీన్ని ప్రోత్సహించడం సిగ్గుచేటు. కోవూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజాప్రతినిధులపై, మహిళలపైన, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలపై దాడులు ఈ కూటమి ప్రభుత్వంలో మరీ ఇంతగా పెరగడం చాలా బాధాకరంగా ఉందన్నారు. కూటమి నాయకులకు, అధికారులకు చెక్ పెట్టే దిశగా ఈ ధర్నా నిర్వహించామన్నారు. ఇలాంటివి మరోసారి జరిగితే ఊరుకునేది లేదంటూ కూటమి ప్రభుత్వంపై, అధికారులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ వైసీపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మేమంతా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి ఫ్రీగా వదిలేసేయమన్నాం. మా అధికారులు కూడా అదే విధంగా పనిచేశారు. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కండాయి. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది.
దీన్ని కొద్ది కింద పెట్టిస్తే.
మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తా ఉన్నారు. పేదవాళ్ళు S C, S T, B C, Muslim minority సర్పంచులు, వాళ్ళ మీద నా మీ ప్రతాపం, వివోఏల మీద నా మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా మీ ప్రతాపం. ఒక్కటే చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను.
ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనేది కరెక్ట్ కాదు. ఈరోజు అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇద్దరు మాజీ మంత్రులు ఈరోజు ఇక్కడికి వస్తే ఎంపీడీఓని లేకుండా చేశారు. ఇక్కడ బుద్ధుందా నీకు ఎంపీడీఓ అని అడుగుతా ఉన్నా నేను, సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉంటుందని అనుకుంటున్నావా నువ్వు? ఆ కొత్త వంగళ్ళు సర్పంచ్ని ఈఓఆర్డి అంట, వాడు ఎక్కడి నుంచి వచ్చినాడో వాడినైతే మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాడంటాడు, ఆ మహిళను కూడా చూడకుండా నువ్వు ఒక్కదానివే నెల్లూరుకి రా, ఈ కొడవలూరు మండలం ఇన్ఛార్జ్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, నీ చెక్ పవరు రద్దు కాదు, నువ్వు కండువా కప్పించుకోమని మాట్లాడాడంటే ఆ ఈఓఆర్డీని అడుగుతున్నా, నీకు భార్య లేదా అని అడుగుతా ఉన్నా, నీకు తల్లి లేదా అని అడుగుతా ఉన్నా, నీకు అక్క చెల్లెళ్ళు లేరా అని అడుగుతా ఉన్నా, సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఎవరైతే అధికారులు వేధింపులకు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరిని విడిచిపెట్టాం. కాబట్టి నేను ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి చెప్పేది, మీరు పునరాలోచించండి. ఆ స్థానంలో కూర్చున్నారు, ఐఏఎస్ అనేటువంటిది అరవై సంవత్సరాల కాలం పాటు ఉంటారు, కానీ మీరు అప్రతిష్ట మూట కట్టుకోకండి. జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నాను, ఐపీఎస్ అనేటువంటిది ఉన్నత విద్యను అభ్యసించారు. ఈ రోజు మీరు ఉండొచ్చు, లేదా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పకపోతే మిమ్మల్ని బదిలీలు చేయొచ్చు. బదిలీలు చేసినంత మాత్రాన మీ జీతాలు రాకుండా పోవు. కాకపోతే ఈ రోజు మీరు చేసేటువంటి ఈ పనుల వల్ల, మీ కింద స్థాయి ఉద్యోగులు చేసేటువంటి పనులు మీరు ప్రోత్సహిస్తే ఈ జిల్లాలో ఫలాని వ్యక్తి కలెక్టర్గా, ఫలాని వ్యక్తి ఎస్పీగా ఉన్నప్పుడు ఇటువంటి చెడు సాంప్రదాయాలను నాంది పలికారు అని చెప్పి చెప్తారు. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నా, ఈ రోజు మీరు లేనిపోనివన్నీ మా వాళ్ళకి నేర్పించారు. మా వాళ్ళు కొత్త కొత్త అన్ని నేర్చుకొని ఉన్నారు. ఇప్పుడు రేపు మా వాళ్ళు వచ్చి ఒకటే మాట చెప్తారు, ఏమయ్యా వాళ్ళ పాలనలో జరగలేదా, మన పరిపాలనలో అంత చేతగాని వాళ్ళమానంటే, మేము కూడా రేపు అదే విధంగా తయారైతే గ్రామాల్లో సరిహద్దుల్లో కూడా మీరు రాలేరనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రామాల్లో మీరు నిలవలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకోండి. కాబట్టి అధికారం ఎవరికి శాశ్వతంగా నూట యాభై ఒక్క స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు తిరుగులేదనుకున్నాం. మరలా మన జరిగినటువంటి ఎలక్షన్లో నూట అరవై నాలుగు స్థానాలతో చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నా, రెండు వేల ఇరవై ఏడులోనే మరలా జమిలి ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా మరో ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రసన్న భారీ మెజారిటీతో మరలా ఈ రోజు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకుని మరలా గెలవడం ఖాయం.